నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో ఎన్నికల ప్రక్రియ ముగిసింది. కౌంటింగ్కి ఇంకా దగ్గరలో, ఇంకా జూన్ 4న కౌంటింగ్ జరగనుంది. ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు పోలింగ్ అయిన తర్వాత ఎవరికి వారే మాదే అని చెప్పి ధీమా వ్యక్తం చేశారు, అధికారంలో రాబోతుందని చెప్పి. గత కొద్ది రోజులుగా మరి కూటమి సైలెంట్ మోడ్లో ఉంది. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకత్వం కానీ, విశాఖపట్నంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకత్వం కానీ ఏర్పాట్లో నిమగ్నమై ఉంది. ఏంటి, ఎలా, వాళ్ళకున్న నమ్మకం ఏంటి? డేట్ కూడా ఫిక్స్ చేశారు. జూన్ 9 ఉదయం 9:38 జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ప్రమాణ స్వీకారం చేయడానికి చకచక ఏర్పాట్లు జరుగుతున్నాయి. చాలా ధీమాగా ఉన్నారు వైఎస్ఆర్సీపీ. మహిళల ఓట్ బ్యాంకు, పెన్షనర్స్ అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టడం ధీమా అయితే చాలా బలంగా వినిపిస్తుంది వైఎస్ఆర్సీపీలో. మరి పోలింగ్ జరిగిన సరళిని పూర్తిగా ప్రతి పోలింగ్ బూత్లో, ప్రతి గ్రామంలో ఏ బూత్లో ఎవరెవరు ఉన్నారు, ఏ సామాజిక వర్గాలు ఓటేశారు, వాటిని పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాతే వైఎస్ఆర్సీపీలో ఒక పెద్ద కొత్త జోష్ కనిపిస్తుంది. ఖచ్చితంగా అధికారంలో రాబోతున్నాం, గెలుపు పక్కా, జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం అని ప్రతి నాయకుడు వైఎస్ఆర్సీపీలో కొత్త జోష్ నింపే ప్రయత్నం జరుగుతుంది. విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకార ఏర్పాట్లు ఆ పార్టీ ప్లాన్డ్గా చేసుకుంటున్నారు. మరి జూన్ 4న కౌంటింగ్లో ఎలాంటి తీర్పు వస్తుందనేది ప్రజలకి కానీ, రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ తెలిసే అవకాశం ఉంది. మరి ఆ రోజు ఎవరెవరికి ఎన్ని సీట్లు వస్తుంది క్లారిటీ పక్కాగా ఉంటుంది. కానీ వైఎస్ఆర్సీపీకి ఉన్న అంచనాలు ఖచ్చితంగా గెలిపే లక్ష్యంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ టీంలో 150 సీట్లు దాటి గెలవబోతుందని చెప్పేసి లండన్ వెళ్ళారు. మరి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే కనీసం ఎక్కడ కూడా నోరు మెదపలేదు. కనీసం పోలింగ్ సరళ మీద ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక ప్రతిపక్ష నాయకుడిగా కనీసం ఈ రాష్ట్ర ప్రజలు ఓటు చేసిన ఓటర్లకి ఎవరు గెలుస్తారో ఎవరు గెలవరో అని పక్కన పెడితే ఓటు చేసిన ఓటర్లకు కూడా, కార్యకర్తలకు కూడా కనీసం thanks చెప్పిన సందర్భం కూడా ఈసారి చంద్రబాబు నాయుడు గారు చేయలే. పవన్ కళ్యాణ్ గారు అదే పరిస్థితి, ఆయన కూడా ఎక్కడున్నారో తెలియదు.
మరి నారా లోకేష్ గారు కూడా ఇతర దేశాలు ఉన్నారు. ఈ ప్రక్రియ నడుస్తున్నప్పుడు ysrcp అనుచర గణమంతా కూడా ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. ప్రమాణ స్వీకారానికి జగన్మోహన్ రెడ్డి గారి పట్టాభిషేకం ఏర్పాట్లు ఘనంగా జరగాలి. ఓవరాల్గా విశాఖపట్నంలో 5,000 హోటల్స్ అన్ని కూడా బుక్ అయిపోయాయని చెప్పి అన్నారు. అడ్వాన్స్ రిజర్వేషన్స్ కూడా అయిపోయాయి అన్నారు. ట్రైన్స్, బస్సెస్, అదేవిధంగా కార్ ట్రావెల్స్ కూడా అడ్వాన్సులు ఇచ్చేసారన్నారు. ఇంత భారీగా పగడ్బందీగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పి ysrcp చేస్తున్న ఈ ఏర్పాట్లలో మరి వారిలో ఒక విధమైన దృఢ నమ్మకం ఉందా అనుకోవాలి. మరి ఎలాంటి ఆ నమ్మకం ఉందనే వాళ్ళు ధైర్యంగానే నమ్మకంగా ఏర్పాట్లు చేసుకుంటున్నారా అనేది పెద్ద చర్చ నడుస్తుంది వేళ. ఏదేమైనా ఏర్పాట్లు మాత్రం చాలా ఘనంగా చేయడానికి అన్ని రకాలుగా అన్ని జిల్లాల నుండి, ఈసారి ఆ జిల్లా ఈ జిల్లాని కాదు, యువత దగ్గర నుంచి వృద్ధులు, మహిళలు ఎక్కువ మంది ప్రమాణ స్వీకారానికి వచ్చేలా రావడానికి కూడా ఉత్సాహం కనబరుస్తున్నారని చెప్పి మనకు అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలో ప్రజా రాజధాని విశాఖపట్నం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందే ప్రకటించారు. కాబట్టి ఇక నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ సీఎం అయితే, రెండోసారి సీఎం అయ్యి మంచి మెజారిటీతో సీఎం అయితే ఖచ్చితంగా ప్రజా రాజధానిగా విశాఖపట్నమే పరిపాలనా రాజధాని ఉండబోతుంది. అక్కడి నుంచి అడ్మినిస్ట్రేషన్ నడవబోతుంది. ఓవరాల్గా రాష్ట్రంలో ఉన్న ముఖ్య కార్యాలయాన్ని కూడా దాదాపు ఇప్పటికే విశాఖపట్నం సరౌండింగ్లో బిల్డింగ్ నిర్మాణం కానీ కొన్ని చోట్ల రెంట్కు తీసుకున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జూన్ 9నే విశాఖపట్నం నుండి పెద్ద ఎత్తున రాష్ట్ర పరిపాలన కూడా అక్కడి నుంచి కొనసాగే అవకాశం కనిపిస్తుంది. మరి జూన్ 4న మరి ఏం జరుగుతుంది, ఎవరికి ప్రజలు పట్టం కడతారనేది ఒక చర్చ నడుస్తున్నప్పుడు కూడా టీడీపీలో ఎక్కడా కూడా ఖచ్చితంగా టీడీపీ అధికారంలో వస్తుందని చెప్పే పరిస్థితి అక్కడ కనిపించట్లా. ఏ నాయకుడు కూడా బయటకు వచ్చి ఖచ్చితంగా మేము గెలవబోతున్నాం, లేకపోతే టీడీపీ కూటమి ప్రమాణ స్వీకారం ఫలానా ప్రాంతంలో చేయబోతుందని చెప్పి ఎక్కడ కూడా ఈ క్షణం వరకు నాయకులు నోరు మెదపలేదు. మరి ఎందుకు మెదపలేదు? అనుమానమా? అధికారం రావడం లేదనేది వాళ్ళలో డౌట్ వెంటాడుతుందా? మరి కొంతమంది ఒకరిద్దరు నాయకులైతే బయటకు వచ్చి ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడి వెళ్ళిపోతున్నారు తప్ప వాళ్ళలో ఒక విధమైన ఆందోళన కనిపిస్తుంది. మరి ఎడావుడు చూస్తుంటే ఖచ్చితంగా ysrcp అధికారంలోకి వస్తుందనేది ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు, ఖచ్చితంగా రాబోతుంది అంటున్నారు. మరి ఆ ఏర్పాట్లను ysrcp ఘనమైన ఏర్పాట్లో విశాఖపట్నాన్ని తీర్చిదిద్దుతున్నారు. ఫ్లైట్లు, ట్రైన్లు, బస్సెస్, కార్లు, అసలు ఒక్క వెహికల్ కాదు, సొంత వెహికల్ వచ్చేవాళ్ళు సెలవులు పెట్టి మరి ప్రభుత్వంలో కొంతమంది ఉద్యోగస్తులు కూడా ఈసారి సెలవులు పెట్టి ఎన్నికల కౌంటింగ్ పూర్తయిన తర్వాత అందరికీ రిలీఫ్ వస్తుంది కాబట్టి సెలవులు పెట్టి కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రమాణ స్వీకారానికి వెళ్ళాలని చాలామంది ఉద్యోగస్తులు, అన్ని డిపార్ట్మెంట్లలో కొన్ని సెక్టార్ ఆఫ్ ఉద్యోగస్తులు, డిఫరెంట్ డిఫరెంట్ కేడర్లో ఉన్న ఉద్యోగస్తులు కూడా వెళ్ళాలని ప్రయత్నం ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకు అంత సంబరాలు, ఇంత ఆనందోత్సవాలు ఉద్యోగస్తులు కూడా కలుగుతుందంటే మరి వైఎస్ఆర్సీపీ పట్ల వారికి ఉన్న సానుకూలత, వారికి ఉన్న కమిట్మెంట్ అనేది ఏ విధంగా ఉందని అర్థమవుతుంది. చాలామంది ఉద్యోగస్తులు ఇప్పటికే రిజర్వేషన్స్ కానీ సొంత కార్లు కానీ వెళ్ళడానికి నాకు తెలిసి చాలామంది ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాబోతున్నారు, వైఎస్ఆర్సీపీ అధికారంలో రాబోతుందని చెప్పి అంటున్నారు. అదేవిధంగా జిల్లాలు జిల్లాలు చూస్తే కొన్ని జిల్లాల్లో స్వీప్ చేయబోతుంది వైఎస్ఆర్సీపీ అని అంటున్నారు. మరి జూన్ 4న ఏం జరుగుతుందో, ఏ పార్టీని ప్రజలు అధికారంలో కూర్చోబెడతారో, ఏ పార్టీని స్వీప్ చేయబోతున్నారో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.